కాంగ్రెస్ పార్టీ ఏడాదిన్నర పాలనపై ప్రజల నుండి మిశ్రమ స్పందన వస్తుంది. అమలు కాని హామీలిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కొంతమంది, మళ్లీ రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని మరికొంతమంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రభుత్వ ఖజానాకు భారంగా మారిందని, గత బీఆర్ఎస్ హయాంలో రైతులకు సమయానికి రైతు బంధు వచ్చేదని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని ప్రజలు అంటున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ తప్పదని రేగొండ మండల ప్రజలు అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏడాదిన్నర పాలనపై ప్రజల అభిప్రాయంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
ఎన్నికలకు త్వరలో నగారం అవ్వనుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల కోసం అస్త్రశస్త్రాలన్నీ సిద్ధం చేస్తున్న పరిస్థితి. అభ్యర్థులు కూడా పార్టీలో మాకు టికెట్ కావాలంటూ పార్టీ అధినాయకత్వాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నాయి. ఇప్పటికే ప్రధాన పార్టీలో అధికార కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్, బీజేపీ బీజేపీ కూడా గెలుపు గుర్రాల కోసం గెలుపు వేటలో నిమగ్నమైన పరిస్థితి. అసలు ఒరిజినల్గా గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం మెగా నైన్ కూడా చేపట్టింది. ప్రస్తుతం మనం భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలో ఉన్న ఇక్కడ బస్టాండ్ సెంటర్లో ప్రజలు వాళ్ళ ఏమనుకుంటున్నారు, ఏడాదిన్నర కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, గతంలో పాలన మెరుగ్గా ఉందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక వాళ్ళకు ఎలా ఎలా అనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తా. తాత నమస్తే, చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, మీ అభిప్రాయం ఏంటి? కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా ఉంది, రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది, వచ్చే ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్స్లో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
సారు రెండు రెండు సంవత్సరాల దగ్గరకు వస్తున్నాయి సారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నది. ఈ ఫ్రీ బస్సులు పెట్టింది, పెట్టిన అయితే ఒక్కొక్కరు అటు ఇటు తిరగబట్టి లొల్లులు పెట్టుకోబట్టి. ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తుందా రాదా తెలియదు. మళ్ళీ వచ్చేది టీఆర్ఎస్ వస్తుంది వస్తుంది కావచ్చు.
అంటే మాకు టీఆర్ఎస్ పార్టీ వద్దు అని చెప్పేసి రెండు పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ను కాదని మళ్ళీ మార్పు కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కొట్టేసింది కదా. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఇంకా మూడు సంవత్సరాలు టర్మ్ ఉంది, ఇంకా చేసేటి చాలా ఉంటాయి కదా, మీకు ఇప్పుడే ఎంతకెంత ఇబ్బంది అవుతుంది?
మాకు ఇప్పుడే ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఫ్రీ బస్సు చేయబట్టి చాలా ఇబ్బంది అవుతుంది సారు. ఇప్పుడు మీరు చేసే పరిపాలనలో ఈ మూడేళ్ళ పరిపాలనలో మీకు రైతు బంధు అని ఇది అని అవి బా సక్రమంగా రాకపోవడం, అవి ఇచ్చడం వలన అది వచ్చింది.
మీరు చెప్పండి, మీకు మొత్తానికి ఇక్కడ ఏడాదిన్నర కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? ఇప్పుడు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకు సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ కూడా అవుతాయి కదా, ఏ పార్టీకి ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది?
టీఆర్ఎస్ ఉంటుంది సార్. ఎందుకంటే కాంగ్రెస్ నర పరిపాలనలో రైతు బంధు చక్కగా రావట్లేదు టైంకు, ఖరీఫ్ సీజన్ కూడా రైతు బంధు రావట్లేదు. అదేవిధంగా రైతు బీమా కూడా ఎవరికి చక్కగా చనిపోయిన రైతులకు కూడా చక్కగా రావడం లేదు. అదేవిధంగా ఎరువుల ధరలు కూడా చాలా, ఎరువుల దుకాణంలో ఎరువులు చక్కగా దొరకడం లేదు. ఇప్పుడు ఏమన్నా ఒక సొసైటీలో దొరుకుతాను తప్ప ఎరువుల దుకాణం ఎడపోయినా కూడా దొరకట్లేదు. దానికోసం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అంటే మేము ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలన్నిటి కట్టుబడి ఉన్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కొన్ని కొన్ని విధానాల వలన ఇప్పుడు ప్రభుత్వం చాలా ఇబ్బందికరంగా పరిస్థితుల్లో ఉంది. గత రాష్ట్రానికి అప్పు కూడా పుట్టిన పరిస్థితుల్లో కూడా సమయానికి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇస్తున్నాం, రాష్ట్రాన్ని కూడా ముందు నడిపిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్న సందర్భంలో అంటే మీకు ఈ ప్రభుత్వంతో వచ్చిన ఇబ్బంది ఏమనుకోవాలి?
అన్నీ తెలిసి ఉండగా కూడా వాళ్ళు హామీలు ఇవ్వడం ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది సార్. రైతు బంధు ప- ప- పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పడం, మా అదేవిధంగా నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పడం, ఇవన్నీ ప్రజలు ఎదురు చూసి చూసి విసిగిపోయారు సార్ ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో విసిగిపోయి ఇప్పుడు టీఆర్ఎస్ కావాలని చాలా మంది, చాలా ప్రజలు ఎక్కడ పడతాడా గుంపులు గుంపు అనుకోవడం మేము చాలా మందికి సాటిస్ఫైడ్ చేసినా ఇదే విధంగా చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చే త్వరలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏ పార్టీకి ఎక్కువ అవకాశం ఉంది?
కేసీఆర్ టీఆర్ఎస్ ఉంటుంది సార్.
ఓకే, మొత్తానికి కూడా ఇక్కడ రేగొండ బస్టాండ్ సెంటర్లో కూడా ప్రజలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏడాదిన్నర పాలన కూడా మేము అసంతృప్తిగా ఉన్నాం, అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని చెప్తున్న పరిస్థితి. అమ్మ, మీ దేవురు, మీ పేరేంటి? ఇప్పుడు వచ్చే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తానే అమ్మా, తర్వాత ఏ పార్టీ గెలుస్తా అనుకుంటాను?
నాది ఊరే సార్. ఇక ఎవరు వచ్చేది తెలియదు, ఎవరు వచ్చేది తెలియదు, ఏం లేదు మాకు.
ఇప్పుడు కేసీఆర్ పది సంవత్సరాలు చేసిండమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సంవత్సరంన్నర చేసిండు, ఎవరు మంచి అనిపించింది నీకు?
ఎవరు మంచిలా మాకేమి ఇవ్వలేదు.
అరే ఇప్పుడు ఎవరో మంచిగా అనిపిస్తారమ్మా నీకు ఇలా వాళ్ళ
మాకు ఎవరు మంచిగా అనిపిస్తలేరు, ఎవరు ఏం లేదు. సర్పంచ్ ఏం చేయలే, ఏ లీడర్లు ఏం చేయలే మాకు.
ఊకోకంతే. ఇక
మాకు ఇల్లే లేదు, ఒక తడకలు కట్టుకొని ఉన్నాం.
మీకు బస్సు ఇచ్చిండుగా అమ్మా రేవంత్ రెడ్డి.
బస్ ఇచ్చిండా? ఒక బస్ ఇస్తే అయిపోయాను అయ్యా, ఉండటానికి నీడే లేదు, బస్సు ఏం చేస్తుంది?
మరొకసారి కూడా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి. ఇక్కడ కొంతమంది చాయ్ హోటల్లో చాయ్ తాగడానికి వచ్చిళ్ళు. చెప్పండి, ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ పాలన ఎట్లా ఉంది, ఇప్పుడు సంవత్సరాలు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది ఒకసారి?
రేవంత్ రెడ్డి ఏమున్నది, రేవంత్ రెడ్డి మంచిగా చేస్తాడు. మళ్ళీ రేవంత్ రెడ్డి మళ్ళీ ఇక లేని వాళ్ళకు ఇల్లు కావాలి, ఇన్ని వాళ్ళకి ఇల్లు కావాలి, రేవంత్ రెడ్డి చేస్తాడు. ఉన్న వాళ్ళకు మంచిగా బస్సులు లేకుండా వాళ్ళు బయటకు పొమ్మన్నాడు రేవంత్ రెడ్డి. అందరు చేస్తాను, ఏం చేస్తాను. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏమన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు ఆయన చేసినప్పుడు ఆయన కొన్ని గెలిపించిన మన ఇది రైతు బంధు, ఆ బంధు సంవత్సరాలకు ఏం ఏమి ఇచ్చిండు సార్, ఆయనకి ఏం ఇచ్చిండు.
ఇప్పుడు త్వరలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి కదా, ఇప్పుడు ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు సర్పంచ్ ఎక్కువ అంటే ఇప్పుడు కాంగ్రెస్ తరఫున టీఆర్ఎస్కి కొత్త కావచ్చు, టీఆర్ఎస్లో ఉంటారు.
అంటే రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందంటారు, మళ్ళీ టీఆర్ఎస్ ఎట్లా ఎక్కువ వస్తాయి?
కాంగ్రెస్ పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్ గెలిచి మళ్ళీ పోలేదా మళ్ళీ కొంతమంది అట్లా. ఇప్పుడు ఆ కాంగ్రెస్గా చాలా మందికి వచ్చింది కదా మనకు, లేవరంతా కాంగ్రెస్కి వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది మన లెవెల్గా.
మీరు చెప్పండి, ఇప్పుడు అతి త్వరలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీ ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ కూడా వస్తున్న సందర్భంలో ఏడాదిన్నర కాంగ్రెస్ పాలన ఎలా ఉంది, రేవంత్ రెడ్డికి ఎన్ని మార్కులు వేస్తారు, ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏ పార్టీకి ఎక్కువ మెజార్టీ వస్తా అంటే ఏం చెప్తారు?
ఈ పార్టీ ఇప్పుడు ఎన్నికలంటే రామన్నగూడెం ఓ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఒక రకంగా ఉండే, సరే ఒక రకంగా అనేది ఒక పద్ధతిగా ఉండే. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పోయినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఇటు కొట్లాడి అటు కొట్లాడి అందరినీ దగ్గర తీసుకొని ప్రభుత్వం తెప్పించిండు. ఆయన అడగకున్నా రైతు బంధు ఎవడు అడగలే, రైతు బంధు ఇచ్చిండు. రెండు వందల పెన్షన్కి రెండు వేలు ఇచ్చిండు.
పోతే బీమా తయారు చేసిండు. ప్రతి దాన్ని అడ్డు మనం ఏది అడగకున్నా కూడా కరెక్ట్ సాధించిండు.
ఇప్పుడు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిళ్ళు, ఇవ్వని హామీలు కూడా చేసిందని చెప్తున్నారు. కానీ కాళేశ్వరం నాటి ప్రయారిటీలు కట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలకు నెట్టిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ రెగ్యులర్గా చెప్తున్న పరిస్థితి ఏ విధంగా చూడాలి?
ఏ విధంగానంటే పనులు చేసినప్పుడు అప్పు కాకపోవుడు కా అప్పుడు ప్రభుత్వం మీద అప్పుడు ఆయన చేసిండంటే అంత పనులు చేసినాక ఏదైనా అప్పు అవుతుంది. ఈయనకు అప్పు తెచ్చే తెలివి లేదు, పని చేసే తెలివి లేదు. ఏంటంటే అనే అనేకంగా ఈయన చెప్పుడు మాటలు, నేను భర్తకు భార్యకు ఇద్దరు పెన్షన్లు ఇస్తా ఇద్దరు పెన్షన్లు ఇస్తా అని మోసపోయిండు, మోసం చేసిండు. ఇప్పుడు ఈ ఆయన పంట పంటకు రుణం రుణం ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఈయన ఎలక్షన్ ఎలక్షన్కు రైతు బంధు ఇస్తాడు.
కాంగ్రెస్ పార్టీ ఓకే మొత్తానికి కూడా ఇక్కడ రేగొండ సెంటర్లో ప్రజలు కూడా మిశ్రమంగా స్పందిస్తున్నారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అవకాశాలు వస్తాయంటుంటే కొంత మరికొంతమంది మాత్రం మళ్ళీ టీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అమలు కాని హామీలు ఇచ్చి అనవసరంగా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం ద్వారా కూడా రాష్ట్ర ఖజానాకు కొంత ఇబ్బందికరంగా మారింది. అలాగే అంతేకాకుండా కొన్ని హామీలు ఇచ్చి కూడా వాటిని పూర్తి స్థాయిలో నిలుపుకోవడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరోసారి కూడా టీఆర్ఎస్ పార్టీకి పూర్తి స్థాయిలో మెజార్టీ వచ్చే అవకాశం ఉంది కొంతమంది చెప్తుంటే, మరి మరికొంతమంది మాత్రం రేవంత్ రెడ్డి పాలనతో మేము సంతృప్తిగా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి కూడా బోటాపోటీ మెజార్టీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితుల్లో కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా హోరా హోరీగా మారి పూర్తి స్థాయిలో దేశ రాజకీయాన్ని పూర్తిగా తెలంగాణ వైపు చూసే విధంగా మాత్రం మారుతాయని ఎలాంటి సందేహం లేదని అర్థమవుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, మెగానైన్ టీవీ, వరంగల్.